అహంకారంతో కూడిన రాజకీయాలు వద్దని, స్నేహపూరిత రాజకీయాలను కొనసాగిద్దామని బీఆర్ఎస్ పార్టీ సమన్వయకర్త నీరటి శ్రీనివాస్ కాంగ్రెస్ నాయకులకు హితవు పలికారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయంలో అధికార ప్రతిపక్షాల నడుమ ఆరోపణలు, విమర్శలు సహజమేనని అన్నారు. కానీ కాంగ్రెస్ నాయకులు స్థాయిని మరచి ఒక మాజీ మంత్రిని దొంగ అంటూ విమర్శించడం తగదని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇలాంటి సంస్కృతే నేర్పారా అని ప్రశ్నించారు. తాము కూడా ఇష్టానుసారంగా మాట్లాడగలమని, కానీ మంచి వాతావరణంలో ఇక్కడ రాజకీయాలు నడవాలని కోరుకోవడం మూలంగానే అలా మాట్లాడడం లేదన్నారు. ప్రతిపక్షాలు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు ఆ ఆరోపణలపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలని, కానీ ఆరోపణకు ప్రత్యారోపణ చేయడం మానుకోవాలని హితవు పలికారు.
మా మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. విప్లవ నుండి వచ్చిన ఉద్యమ వీరుడు, రెండుసార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, అలాంటి వ్యక్తిని పట్టుకొని ఒక చిన్న నాయకుడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మీ రేవంత్ రెడ్డి గారు, మీ మక్కాన్ సింగ్ గారు మీకు నేర్పిన విద్య ఇదేనా అని అడుగుతున్నాం మేము. అంటే మీ సంస్కారం ఇదేనా? ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాం మాంకాళి స్వామి. కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, కూలేశ్వరం అంటాడు ఆయన. హాఫ్ నాలెడ్జ్ మాటలు మాట్లాడకని చెప్పి నేను మాంకాళి స్వామి హెచ్చరిస్తున్నా. మీకు నాలెడ్జ్ లేదు, మీరు మాట్లాడే మాటలు బట్టే జనాలు అర్థం చేసుకుంటారు. ఇవాళ సహచర ఎమ్మెల్యేని పట్టుకొని మాకంతా మాట్లాడినప్పుడు కూడా మక్కాన్ సింగ్ గారు దాని గురించి ఒక చిన్న మాట మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూకున్నారు. దొంగ అంటే ఏ విధంగా దొంగ అయినా అట్లంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి గురించి మేము కూడా ఎన్నో చెప్పగలుగుతాం. నిండు అసెంబ్లీలోనే మా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు మాట్లాడుతూ సిమెంట్ బస్తాలు అమ్ముకొని బీరు తాగినట్టు వ్యక్తి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నాడు. కానీ మనం దీన్ని అట్లా అనగలం కదా, అంటలేం కదా. మన స్థాయిని బట్టి మనం మాట్లాడుకోవాలి. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. సన్యాసం అంటే ఎవరు సన్యాసులు? ఇవాళ మెడికల్ కాలేజీలో చంద్రబాబు అవపడతాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో 100 పడకల హాస్పిటల్ వల్ల 350 పడకలైంది. అప్గ్రేడ్ చేసిన ఘనత వల్ల కోరుకంటి చందర్ గారిది, దాంట్లో చంద్ర అవపడతాడు. ఇవాళ మున్సిపల్ కోర్టు పక్క భవనం కడతాను కోట్ల రూపాయలు పెట్టి, దాంట్లో కోరుకంటి చంద్ర అవపడతాడు. సబ్ ట్రెజరీ ఆఫీస్ మనం లేకుండా పెద్దపల్లి పోయే పరిస్థితి ఉండే, వాళ్ళు దాన్ని తెచ్చిన ఘనత వల్ల కోరుకంటి చందర్ గారు. కరోనా సమయంలో కానీ వరదల సమయంలో కానీ ఈ సన్యాసులు ఎక్కడున్నారని అడుగుతాను నేను. మీ లెక్క మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ మాకు సంస్కారం ఉంది. దయచేసి రాజకీయాన్ని పొల్యూట్ చేయకండి. మాంకాళి స్వామి ఏంది స్థాయినిది? వడ్డీ వ్యాపారం చేసుకునే వ్యక్తి నువ్వు. చందర్ గారిని నాన్న నాన్న బతిలాడితే నీకు సహాయం చేసిన వ్యక్తి వల్ల కోరుకంటి చందర్ గారు. వాళ్ళ చందర్ గారు లేకపోతే లాస్ట్ టైం నీ పరిస్థితి ఏందో ఒకసారి నువ్వు ఆలోచించుకో. పోలీస్ స్టేషన్లో నిలబడే పరిస్థితి ఇది. వ్యక్తిగతంగా పోతే నీకంటే ఎక్కువ మాట్లాడతాం, కానీ అది సంస్కారం కాదు. వాళ్ళు నువ్వు దళిత నాయకుని చెప్పుకుంటున్నావు. ఒకరేమో అందరూ ఎమ్మెల్యేలు అని ఓలంటారు వాళ్ళు, ఓరు ఎంటక పీకలే అంటాడు, ఓడేమో బట్ట ఇప్పించకూడదు అంటారు. అసలు ఎటు పోతుంది సంస్కృతి ఇది?
పారిశ్రామిక ప్రాంతంలో అందరం అన్నదమ్ములం కలిసి ఉన్నాం. మేము గతంలో చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, రేపు కూడా ఇదే చెప్తాం మేము. చందర్ గురించి అవాకులు చవాకులు పెడితే బాగుండదు. రాజకీయంగా మాట్లాడండి, ఎస్ విమర్శించండి, మేము ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు కదా. మేమేం చెప్పినాం? మా జగదీశ్వరుడు ఏమన్నారు? కాళేశ్వరంలో ఫుల్ వాటర్ ఉన్నాయి, రైతులకు ఇవ్వండి అన్నాడు. మీకు చేత కాకపోతే మా కేసీఆర్కి అప్ప చెప్పండి అన్నాడు. అలా తప్పేం దానిలో? మీరు ఇస్తారు ఎవరో చెప్పండి. దాని గురించి దొంగ ఎక్కడ దొంగతనం చేసిండు ఆయన? మీ స్థాయి కాదుగా మాట్లాడడానికి. సేమ్ టైం నష్టపోయిన వారికి నష్టపరిహారం కావాలని డిమాండ్ చేస్తున్నాం. అంటే అది మక్కన్ సింగ్ గారికి ఇబ్బంది అవుతుంది. మేము కూడా చెప్తాను ఎమ్మెల్యే గారికి, అయ్యా అసలు ఎమ్మెల్యే గారు మీరా మరి మీ కింద ఉన్న వాళ్ళ? నిన్ను డమ్మీ ఎమ్మెల్యేగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. దీన్ని మీరు కూడా సార్ ఆలోచన చేయండి.
మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్, కల్వచెర్ల కృష్ణవేణి, గుర్రం పద్మగౌడ్, ఆర్ఏ లక్ష్మి, బాదే అంజలి, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, బుర్ర వెంకన్న, సట్టు శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డి, బొడ్డుపల్లి శ్రీనివాస్, తిమోతి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.